జీవితంలో విజయం సాధించాలి అంటే మధురమైన స్వరంతో మాట్లాడాలి. మధురమైన మాటలంటే కేవలం తియ్యగా మాట్లాడడం మాత్రమే కాదు, వినయంగా మాట్లాడటం, ఇతరుల మాటల పట్ల గౌరవం, వారి అభిప్రాయాలను వినడం, ప్రేమగా మాట్లాడటం, దయ, సానుభూతి చూపించడం, ఇతరులకు ఉత్సాహం ఇచ్చేలా మంచి సలహాలు చెప్పడం, నిజాయితీగా అబద్ధాలు చెప్పకుండా ఉన్నది ఉన్నట్లు మృదువుగా చెప్పాలి. ఎప్పుడు ఏం మాట్లాడాలో గుర్తెరిగి సమయానుకూలంగా మాట్లాడాలి. మధురమైన మాటలతో ఇతరుల హృదయాలను గెలవవచ్చు, శాంతిని సంతోషాన్ని పంచవచ్చు. మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మధురమైన స్వరంతో మాట్లాడటం వలన మన జీవితాన్ని అది పూర్తి స్థాయిలో మార్చేస్తుంది, మనల్ని విజయ తీరాలకు చేరుస్తుంది.